Welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా అమ్మమ్మ వాళ్ళు మల్లన్న పట్నాలు వేసుకుంటున్నారు. సో ముందు రోజు పుట్ట బంగారం తేవడానికి వెళ్తారు. ఆ పుట్ట బంగారం ఎందుకు తెస్తారు, అసలు ఎందుకు, ఆ ఆచారం ఏంటి అనేది నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. తెలియని వాళ్ళకి తెలుసుకున్నట్టు ఉంటుంది.
ఇక్కడ దేవుడిని గంగ స్నానంకి తీసుకొని వెళ్ళొచ్చారన్నమాట.
ఏకపడి జాను కోటి.
తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, కాసులో పుట్టింది కచోల బండారు, పాకిస్తాన్ బంగారు తొట్టె బంగారు తొట్టె లాభాల డోలు ఊతున్నావా రామా అయ్యో.
నాకు నాకు పెట్టవా?
కొమ్రవెల్లి మల్లన్న పట్నాలు వేసే ముందు పుట్ట బంగారం తేవడానికి వెళ్తారు. పుట్ట బంగారం తేవడానికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేస్తున్నారు ఇక్కడ.
లైట్గానే పెట్టిన ఇంతకుముందు షనార్.
తెలుసుకోవాలి.
సో ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, దాన్ని ఎందుకు
వాళ్ళు ఉన్నారు కదా, అయ్యగారులు తెలుస్తారు
పోతారు కాబట్టి కూరాళ్ళు
చేస్తారు అని.
కదా.
ఎందుకే
పుట్టకు ఎల్లమ్మ తల్లికి పుట్టకు నీళ్లు పోసి అది పుట్ట బంగారం అని తెచ్చి మల్లన్నకు అంటే అక్క తెచ్చి తమ్మునికి ఎత్తారు.
బంగారం అంటే మట్టి,
బంగారం అది పుట్ట బంగారం నాది కొంట పోయింది, నీకు పట్టనే పడదని చెప్పుద్ది.
పుట్టది మట్టి. ఓకే, ఆమె అట్లా చెప్పింది కాబట్టి ఫస్ట్ ఆమె తెచ్చే గద్దెలా పెట్టాలి.
ఆమెనే సెలవు ఇచ్చే బండారు తెచ్చటానికి.
బండారు పోతుంది కదా.
సో ఇప్పుడు మా నానమ్మ చెప్పింది కదా, మల్లన్న దేవుడు వాళ్ళ అక్క ఎల్లమ్మ తల్లి అన్నమాట. సో ఎల్లమ్మ తల్లి మా మల్లన్న దేవుడు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటుందంట. సో అలా మల్లన్న దేవుడు ఆశీర్వాదం పొందడానికి ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్తాడు. అది మన ఊరు బయట కానీ మన పొలాల దగ్గర కానీ పుట్ట ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పుట్ట బంగారం తెస్తారన్నమాట. పుట్ట బంగారం అంటే పుట్టది మట్టి తీసుకొస్తారు. సో అక్కడ ఐదు బిందెల నీళ్ళు పుట్టలో పోసి అక్కడ పసుపు కుంకుమ వేసి అన్ని రకాల పూజలు చేస్తారు. అన్ని రకాల పూజలు చేసిన తర్వాత ఎల్లమ్మ తల్లి ఆశీర్వదించి మల్లన్న దేవుడికి అక్షింతలు వేసిన తర్వాతనే ఆ పుట్ట మట్టిని తీసుకొచ్చి తను కూర్చునే సింహాసనం అంటే అదే మల్లన్న దేవుడి గద్దెని చేసి దానిపైన కూర్చుంటాడు మల్లన్న స్వామి. అందుకే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట మట్టి తీసుకొస్తారన్నమాట ముందు రోజు. పుట్టలో పోయడానికి ఇక్కడ ఐదు బిందెల నీళ్ళు తీసుకెళ్ళాలన్నమాట.
ఆహా, ఏది ఇదా?
ఉయ్యాలో, ఉతకాలు పట్టుకో ఉయ్యాలో,
పైలే బండాలు ఉయ్యాలో, ఉతకాలు పట్టి ఉయ్యాలో,
ఉతకాలు పట్టి ఉయ్యాలో, సైమైలు వెళ్ళి ఉయ్యాలో
ఉతకాలు పట్టి ఉయ్యాలో, సాయి బయలు
ఉయ్యాలో.
మైసమాముర పట్టామోయ్ రామ రామ.
ఇంద్రదేవుడు ఏలి రామ రామ
ఇంద్రదేవుడు ఏలి ఎది రామ రామ.
రామ రామ.
కుడి పాదము గడిగా పట్ట రామ రామ.
నా కొడుకుల్లాగే దువ్వుకుంది రామ రామ.
కొడుకులాగే తోడ ఉండాలి, ధరల ఎల్లమ్మ దప్తే ఉండాలి, వచ్చిన కంటాలు రామ వారు రామ.
వచ్చిన
వారి పిల్లగా పిల్లల పెళ్లి మరి మల్రెడ్డి మరి ఏనాడు లచ్చవ్వ, శ్రీపాల్ రెడ్డి, సుజాతవ్వ కుటుంబ సభ్యులు ఏకస్తులయ్యి
రమణారెడ్డి.
ఆలయాలకు రావా నాలుగు ఆయన
ఇక రావు అన్ని, ఇక అన్ని.
రమణారెడ్డి వస్తుందా కింద? రమణారెడ్డికి రాదా?
రమణారెడ్డి మెయిన్ ఇక్కడ.
కొడుకు బిడ్డది వాడకు కొడుకులు చెప్పింది.
రమణారెడ్డి లేకపోతే అన్ని
కొడుకు అలాగే రా.
ఎట్లా వస్తుంది?
ఇక అంతే.
అగో రమణారెడ్డి మరి కుటుంబ సభ్యులు ఏకస్తులయ్యి రేణుకా ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ సీరలు కట్టంగా, రేణుకా ఎల్లమ్మ సీరలు కట్టంగా,
ఎల్లమ్మ చీరలు కట్టంగా,
చీర మీద ఆడింది నాకు చీరంచు మీద అడిగింది రేణుకా ఎల్లమ్మ.
ఎందుకు?
కొండ మీది ఎల్లమ్మ కొండ దిగి రామమ్మ.
కొండ మీది ఎల్లమ్మ కొండ దిగి రావమ్మ.
కొండలో కుటుంబ సభ్యులు ఏకాస్తులయ్యి పుట్టకాడికొచ్చి ఏ దేశం పేరు మీరు?
ఆ?
దేశం పేరు ఇక్కడ బెంగళూరు.
బెంగళూరు.
ఈ దేశమే.
అగో బెంగళూరు నుండి మరి రేణుక ఎల్లమ్మ ఏనాడు అటువంటి పుట్టకాడికొచ్చి అగో అటువంటి పద్దెనిమిది శక్తి పీఠాలకు అవతారం ఎత్తిన మమ్మాయి తల్లి మాదేవరాణి. అగో రేణుక ఎల్లమ్మ ఇలవేలుపై కలియుగం లోపల పూజలు అందుకుంటున్న రేణుక ఎల్లమ్మ. ఈ ఎల్ల ఇంటి పేరు ఏం పేరు?
బొల్లెడ్ల.
అగో బొల్లెట్ల వారి ఇంటి
బొల్లెడ్ల.
బొల్లెట్ల వారి ఇంటి లోపల ఏనాడు కరుణా కటాక్షం ఉండాలి. అగో భక్తురాలు రమ్యవ్వ నీ పైన అయ్యంగా,
భక్తురాలు
భక్తుడు మనోజ్ రెడ్డి నీ సేవ అయ్యంగా, అగో భక్తుడు దేవాన్సు నీ పూజ అయ్యంగా. పట్టురు పట్టు పట్టు అందరూ పట్టు చేతి ఊపిరి.
గిన్నెలో పోసి పుట్ట ముందు. ఆ.
తాగుతుంది.
పో, పో.
ఏ గణపతి జైరుణ కోటి, ఏ గణపతి జైరుణ కోటి, ఏ గణపతి జైరుణ కోటి, ఏ గణపతి జైరుణ కోటి, ఏ గణపతి జైరుణ కోటి.
పట్టుకోవా.
మీ ఇంట్లో మనిషికి ఐదు వీరికి లేరు.
అందుకైనా.
ముట్టి నేను పుట్ట ముట్టిద్దాం, పుట్టకు ముట్టి.
ఇంకోసారి
ఇగో పట్టుకో.
అప్పుడు పార్వతి ఉయ్యాలో ఏమంటే
ఉంటే ఉయ్యాలో.
కొబ్బరికాయ కొబ్బరికాయ రేపు.
ఆగు. పద.
అందరు కుడికలు పెట్టి కుడికలు పెట్టి
ఇక్కడ మైలపోలు తీయడం అంటే సుంకు పట్టడము. ఆహ్, మల్లన్న దేవుడి కళ్యాణం ముందు మైలపోలు తీస్తారన్నమాట. అంటే ఇక్కడ ఇప్పుడు మేము చే చేస్తున్నాం కాబట్టి ఈ ఫ్యామిలీకి మొత్తం మైలపోలు తీస్తారు. అందరికీ తెలిసే ఉంటది. నార్మల్‌గా పెళ్ళికి ముందు మన ఇంట్లో అందరికి తీస్తారు కదా, పెళ్లి కూతురికి, పెళ్లి కొడుకుకి అలా. ఇప్పుడు మల్లన్న దేవుడి కళ్యాణం కాబట్టి మేము చేపిస్తున్నాం కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్‌కి ఒగ్గోళ్ళు ఇట్లా పాట పాడుకుంటూ మైలపోలు తీస్తారన్నమాట.
ఉత్తరం ఉరిమిది దక్షిణం మెరుసు, ఉత్తరం ఉరిమిది దక్షిణం మెరుసు, వారముందు వాయవన్నెలకాయ కళ్యాణ కప్పులు కుప్పకూటుండే పుట్టితో నంబలి పుతాన కోటి సుశోణల సువర్ణలాల సువర్ణలాల సువర్ణ పరమ శ్రీరాములాల వరరాములాల మెత్తాని కళ్ళకు మెరుగు బిల్లల్లే సరుకు బిల్లల్లో మేత కోరగిరి మేన గోడలు నాది గోడలు సూరి అట్ట పోయేటి ఆవులెవరియో గోవులెవరియో యావుల్ల పోలుగా సన్న బిడ్డ వాసిని పెద్దరు కడపడ పెద్దర్ల మోత నడిచెరు కటపట నాగుల్ల మోత నాగుల్ల మోత నడిప బలికొండ చిన్నవోడు సుచన్నవోడు సిక్కుడు ఎట్టుకు కాయలందావా పువ్వులందావా చిన్నవ శ్రీదేవికి రైగలందావా చీరలందావా. అంటే అలికి పిల్లలు అంటే అలికి రాపోరా అలికి.
సో ఇక్కడ సుంకు పట్టడము, ఆహ్, పుట్ట బంగారం తేవడం అయిపోయింది. ఇది ముందు రోజు చేస్తారు. నెక్స్ట్ డే పట్నాలు ఉంటాయి. నేను అది ఇంకో వీడియోలో పెడతాను. So please like, share and subscribe to my channel.